హలో ఫ్రెండ్స్, నమస్తే. చిత్ర పరిశ్రమలో మరో విషాదం, సీనియర్ హీరోయిన్ మృతి. బెంగాలీ చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. సీనియర్ హీరోయిన్ అంజనా భౌమిక్ కన్నుమూశారు. గత కొంతకాలంగా శ్వాసకోశ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న 79 ఏళ్ల అంజనా దక్షిణ కోల్కతాలో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం ఉదయం తుదిశ్వాస విడిచారు. వెటర్నన్ హీరోయిన్ అంజనా గత 5 నెలలుగా అనారోగ్యంతో బాధపడుతుండగా ఆమె కుమార్తెలు బాగోగులు చూసుకుంటున్నారు. శుక్రవారం తీవ్ర అస్వస్థతకు గురైన ఆమెను కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించగా శనివారం తుదిశ్వాస విడిచారు. అంజనా భౌమిక్ డిసెంబర్ 1944 బీహార్లో జన్మించారు. ఆమె అసలు పేరు ఆరతి. చదువు కోసం కోల్కతా వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యారు. 20 సంవత్సరాల వయసులో 1964లో బెంగాలీ చిత్రం అనుస్టూప్ చందతో అంజనా సినీ రంగ ప్రవేశం చేశారు. తానా తేకే ఆస్చి చిత్రంలో స్టార్ హీరోయిన్ అయ్యారు. కహోనా మేఘ్, తానా తేకే ఆస్చి, చౌరంగి నాయిక సంబాద్, కబీ మేఘ్ లాంటి హిట్ చిత్రాలు నటించారు. 2012లో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం నుంచి జీవిత సాఫల్య పురస్కారాన్ని అందుకుంది. అనిల్ శర్మ అనే నావికాదళ అధికారిని అంజనా భౌమిక్ వివాహం చేసుకున్నారు. వివాహం తర్వాత ఆమె ఇండస్ట్రీ గుడ్ బై చెప్పారు. ఆమెకి ఇద్దరు కుమార్తెలు నీలాంజనా సేన్ గుప్తా, చందనా శర్మ ఉన్నారు. నీలాంజన ప్రముఖ నటుడు జిష్ణు సేన్ గుప్తాను వివాహం చేసుకున్నారు. నీలాంజన కూడా చాలా సంవత్సరాలు నటన దూరంగా ఉంటున్నారు. అంజనా మృతి పట్ల బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, దర్శకుడు శ్రీజిత్ ముఖర్జీలతో పాటు పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలిపారు.